వెలికట్ట గ్రామ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా కావలి లలిత శ్రీశైలం గారు వెలికట్ట గ్రామంలో బరిలో ఉన్నారు. వారు వారిని ప్రజలు అత్యధిక ఓట్లు వేసి కత్తెర గుర్తుపై ఓట్లు వేసి భారీ మెజార్టీతో గెలిపించగలరని అందరినీ కూడా కోరుకుంటా ఉన్నాం. అలాగే పార్టీ ప్రజాపాలనలో భాగంగా మన కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. మన గౌరవ ఎమ్మెల్యే గారు కూడా మాకు చాలా దగ్గరగా ఉంటారు. అన్ని విధాల ఏ సమస్య ఉన్నా కూడా ఎప్పటికప్పుడు పరిష్కరించుకుంటూ మమ్మల్ని ముందు నడిపించే నాయకుడు మా వీర్లపల్లి శంకరన్న గారు. ఆయన ఆదేశాల మేరకే మేము కాంగ్రెస్ అభ్యర్థిని ఇక్కడ కార్యకర్తలందరూ అంటే సీనియర్ కార్య కాంగ్రెస్ కార్యకర్తలందరూ కూడా మాపై మా మాపై మొగ్గు చూపి క్యాండిడేట్ను డిక్లేర్ చేయడం జరిగింది. భారీ మెజార్టీతోటి కత్తెర గుర్తు ఓట్లేసి లలితమ్మ గారిని ప్రజలందరూ గెలిపిస్తారని కోరుకుంటా ఉన్నాం. అట్లాగే అభివృద్ధిలో భాగంగా కూడా మేము ఇప్పటి వరకు రెండు సంవత్సరాల నుంచి రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, సీసీ రోడ్లు కానీ, లైట్స్ కానీ మీరు మీకు చూస్తే కనిపిస్తూ ఉంది. ఇంత పెద్ద రోడ్డు, పెద్ద రోడ్డు ఇవన్నీ మా గౌరవ Shankara ward member
Gown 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 ఇగో ఇది పిల్లకు గౌను.
అందరికి ఇప్పిస్తా.
ఇగో ఇదేమో సర్పంచ్కి, ఇదేమో వార్డు నెంబర్.
ఓకే, ఏం గుర్తులు?
ఏం గుర్తులు ఉన్నాయమ్మా? ఏం గుర్తు?
గుర్తులు అంటే ఏమేమి గుర్తులు ఉన్నాయి?
Gown gown, stove, stool.
మీరు వేసేదే.
నువ్వు వేసే గుర్తులు ఏంటివి?
కత్తెర, గౌను, కత్తెర. కత్తెర.
ఎవరిది అది? గౌన్ ఎవరిది? కత్తెర ఎవరిది?
సర్పంచ్ది కత్తెర, వార్డ్ నెంబర్ గౌను, అంతేనా?
ఓకే,
అలా కన్ఫ్యూజ్ చేయకూడదు మీరు.
పదకొండవ తారీఖు నాడు ఉదయం ఏడు గంటల నుంచి ఒకటి గంటల వరకు మాత్రమే ఈ సర్పంచ్ ఎలక్షన్లు ఉంటాయి. మనం మామూలుగా ఎమ్మెల్యే ఎలక్షన్లు కానీ, ఎంపీ ఎలక్షన్లు కానీ, ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్లు ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు ఉంటాయి. సర్పంచ్ ఎలక్షన్లు అట్లా ఉండవు. ఏడు గంటల నుంచి ఒకటి గంటల వరకు మాత్రమే ఉంటాయి. కనుక మీరందరూ ఉదయం లేచి ఏడు గంటల నుంచే పోలింగ్ స్టేషన్ దగ్గరికి వచ్చి మీ ఓట్లు, మీ అమూల్యమైన ఓటు అందరూ కూడా ఆ రోజు కత్తెర గుర్తుకేసి భారీ మెజార్టీతోటి లలిత శ్రీశైలం గారిని గెలిపించాలని మళ్ళీ మీ అందరినీ కోరుకుంటున్నాను. ఓకేనా?
కత్తెర గుర్తుకే మన ఓటు.
అట్లేం లేదు.
ఓకే వాడు ఇక్కడికే ఇస్తావా మాట మళ్ళా?
ఓకే ఓకే బాబు. ఇంకా ఐదేనా?
ఇదే
ఇంకా ఐదు తిరుగుతున్నా.
అభినవ్ తమ్ముడే, సంతోషమ్మ అన్న తమ్ముడు అభినవ్ వేస్తున్నాడు ఐదో వాడుకు. తెల్ల పేపర్ మీద మొదటి గుర్తు గౌను గుర్తుకేయాలి. తెల్ల పేపర్ ఏమో వార్డు మెంబర్ది, ఎర్ర పేపర్ ఏమో సర్పంచ్. తెల్ల పేపర్ మీద గౌను గుర్తుకేయాలి, ఎర్ర పేపర్ మీద కత్తెర గుర్తుకేయాలి. ఉదయం ఏడు గంటల నుంచే ఓట్లు ఉంటాయి. మధ్యాహ్నం తర్వాత ఓట్లు ఉండవు, అయిపోతాయి. ఒకటి గంటల వరకు మాత్రమే డేటు. ఆ తర్వాత లేకుంటే కనుక మీరు అందరూ ఉదయమే లేచి ఏడు గంటలకు వచ్చి మీ అమూల్యమైన ఓటు కత్తెర గుర్తుకు శ్రీశైలం లలితమ్మ కత్తెర గుర్తుకేసి భారీ మెజార్టీతోటి ఈసారి అన్నని గెలిపించాలని కోరుకుంటున్నాను. ఓకేనా?
ఓకేనా?
తెల్ల పేపర్ మీద గౌన్ గుర్తు, పింక్ పేపర్ మీద కత్తెర గుర్తు, రెండో నెంబర్ ఉంటుంది. అది మీరు కన్ఫ్యూజ్ కావద్దు.
ఉదయమే ఉంటుంది, ఏడు గంటల నుంచే ఉంటాయి ఓట్లు. పన్నెండు ఒకటి గంటలకల్లా ఓట్లు అయిపోతాయి అన్నమాట. అందుకే పొద్దున ఏడు గంటలకు లేచి ఓట్లు వేయడానికి రావాలి. మధ్యాహ్నం తర్వాత ఓట్లు ఉండవు, సర్పంచ్ ఓట్లు మధ్యాహ్నం తర్వాత ఉండవు. అందుకనే తొందర తొందర లేచి ఉదయం ఏడు గంటల నుంచి ఒకటి గంటల వరకు మాత్రమే ఉంటాయి కనుక పొద్దున వచ్చి ఓట్లు వేయాలి. కత్తెర గుర్తు ఓటేయండి. ఓలే ఓటు వేస్తే మీకు ఎప్పుడున్న అభివృద్ధి పనులు ఏమున్నా చూసుకుంటారు. దాంతోపాటు వార్డు మెంబరు మన యాదన్న నిలబెట్టినాం, వీరేనను, ఆయన కూడా ఓటేసి చదువుకున్నాడు, మంచి పనులు చేస్తాడు, మీకు ఎప్పుడు అందుబాటులో ఉంటాడు. ఎవరన్నా ఏం చెప్పినా వినకుండా ఊర్లో ఉండేటోళ్ళని చూడండి. ఓకేనా?
గౌన్ గుర్తు
రెండు ఓట్లు ఉంటాయి. వార్డు నెంబర్ ఏమో గౌను, రెండు ఉంటాయి. మా ఒకటి గంటల వరకే ఉంటుంది మధ్యాహ్నం, సాయంత్రం దాకా ఉండదు ఓటింగ్.
ఉదయం ఏడు గంటల నుంచి ఒకటి గంటల వరకు మాత్రమే ఈ సర్పంచ్ ఎలక్షన్లు ఉంటాయి, సాయంత్రం దాకా ఉండవు. కనుక ఉదయమే లేచి మనకు ఏదైతే అనుకుంటున్నామో వార్డు మెంబర్కు సర్పంచ్కు మీరు ఏమనుకుంటున్నారో ఆ ఓటుకు ఆ రోజు ఉదయమే ఓటు వేయాలి. సాయంత్రం వరకు ఉండవు కనుక మీరు అందరూ ఉదయమే రావాలి. ఓకేనా? చూసి ఎవరు ఏం చెప్పినా వినకుండా మనకు అందుబాటులో ఉండేటోళ్ళు ఎవరు అనేది చూసి ఓటేయండి. లలితక్క కత్తెర గుర్తుకు, లలితక్క కత్తెర గుర్తుకు ఓటేయండి.
ఆరో వార్డు
ఆరా?
సేమ్ రెండు నెంబర్లు సేమ్, రెండు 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 ఓట్లు ఉంటాయి ఈ సంవత్సరం.
వార్డు మెంబరు మన పార్టీ నుంచి ఇద్దరు నిలబడ్డారు.
రెండు ఓట్లు.
ఒకటి స్టూల్ గుర్తు, ఒకటి స్టవ్ గుర్తు.
ఇగో రెండో ఏంటి నువ్వు
ఇద్దరు నిలబడ్డారు వార్డుకు.
ఓకేనా?
సర్పంచ్ మాత్రం కత్తెర.
మీరు ప్రచారం చేయకండి. మీరు ఇక్కడ ఆరు వచ్చే కదా, ఇండివిజువల్ ఇండివిజువల్ చేసుకోండి.
జరసేపు జరసేపు మీ నాగుండి. దాదా
కత్తెర గుర్తుకు ఓటేసి మీ అమూల్యమైన ఓటు కత్తెర గుర్తుకేసి కావలి లలిత గారిని గెలిపిస్తే అభివృద్ధిలో పాలు పంచుకొని ఎప్పుడు మీ వెంబడి ఉండి అన్ని విధాలా మీకు అందుబాటులో ఉండి పనిచేస్తామని కావలి లలిత గారు మిమ్మల్ని అడుగుతున్నారు. మీరు సానుకూలంగా స్పందించండి.
ఈ సీసీ రోడ్ కూడా వేపిస్తాం మొత్తం.
ఈ రోడ్లు ఈ రోడ్డు ఈ పదిహేను రోజులు నెల లోపల ఈ రోడ్లు ఇవన్నీ కూడా చేపిస్తాము.
ఆ, వేసి వేసి నెక్స్ట్ ఖచ్చితంగా వేపిస్తాం.
అన్నీ కూడా మీకు ఎప్పుడు అందుబాటులో ఉండి ఇవన్నీ వర్కులు చేపిస్తామని మీకు హామీ ఇస్తున్నాం. ఖచ్చితంగా కత్తెర గుర్తు ఓట్లు వేయండి. ఓకేనా? వరకే ఉంటుంది ఎలక్షన్ టైము. ఆ ఒకటి ఒకటి గంటల తర్వాత ఓట్ల లెక్కింపు ఉంటుంది. అందుకే మీరు ఏడు గంటలకే పోలింగ్ స్టేషన్ మీదకి వచ్చి మీ అమూల్యమైన ఓటు కత్తెర గుర్తుకు వేసి భారీ మెజార్టీతో శ్రీశైలం లలితమ్మ గారిని గెలిపించుకోవాలని కోరుకుంటున్నాను. ఓకేనా?
ఎవరు లేరా?
చెప్పినావా వాడును?
ఇది ఒక్కసారి అన్నని గెలిపించే బాధ్యత మీది. బాగున్నారమ్మా? సర్పంచ్గా అక్క సర్పంచ్గా నిలబడింది ఈసారి. మీ ఇంటి ముందర ఉన్న క్యాండిడేట్ సర్పంచ్, పక్కిల్లు ఆమెని మా పక్కిల్లు ఆమె సర్పంచ్ అని చెప్పుకోనికి కూడా ఉంటుంది మీకు.
ఎవరైనా అడ్రస్ చెప్పాలంటే సర్పంచ్ ఇంటి పక్కనే వస్తుంది అడ్రస్ ఉంటాగా.
ఒక్కసారి అక్కకు సర్పంచ్కు కత్తెర గుర్తుకు ఓట్లేసి గెలిపించాలి, ఓకేనా?
ఇక మా వార్డు నెంబర్.
పెన్షన్.
మీరు ఇక్కడ ఇక్కడ కొంచెం జరుగు.